ఇది పదిహేనవ రోజు రాత్రి యుద్ధం అయిపోయింది ద్రోణాచార్యుడు చనిపోయాడు శిబిరాలకు వెళ్ళారు అక్కడ ఒక చర్చ జరిగింది కర్ణుడిని నిందించాడు మళ్ళీ దుర్యోధనుడు వాడికి నిందించడమే పని కదా భీష్ముడు అయిపోయింది ద్రోణుడు అయిపోయి ఇక మిగిలింది కర్ణుడేగా ఇక మన్నాడు సేనాధిపతిగా ఈయన్నే చెయ్యాలి అప్పుడు కూడా రాజకీయాలు ఎలా ఉంటాయో తెలుసు అండి అశ్వత్థామ కొంచెం ఊగాడు ఆ సీటు కోసం ఏదో చచ్చిపోవడానికి ఎదవ రాజకీయాలంటే ఇవే ఇప్పుడు నన్ను చేయకూడదా కనుడే దొరక మళ్ళీ క్యాస్ట్ ఫీలింగ్ ఒకటి ఇక్కడ అప్పుడు వాడు క్యాస్ట్ వస్తుంది దుర్యోధనం నిర్ణయించేంత వరకు జరిగింది సరే ఇక తీరిపోతుంది తేలిపోతుంది ఎందుకు వచ్చింది అని అంటే పదహారో రోజు కర్ణుడిని సేనాపతిని చేశారు పదహారో రోజు కరుణుడు యుద్ధం చేశాడు ఆ రోజు శల్యుడు సారథి కాదు మామూలు వాడు ఎవడో ఉన్నాడు అల అలవాటు పడినవాడు అందుకే ఆ రోజు ప్రముఖంగా యుద్ధం జరగల పాండవ సైన్యంలో చాలా సైన్యం చనిపోయింది కౌరవ సైన్యంలో కూడా కొంతమంది పోయారు విందాను విందులు లాంటి వాళ్ళందరూ ఆ రోజు ఏదో పోయారు అర్జునుడికి కర్ణుడికి ప్రధానమైన యుద్ధం కూడా జరగలేదు ఆ వేళ ఎందుకంటే శక్తి ప్రయోగించినప్పటికీ బాగా నీరస పడాలి నీరస పడాలి అవసరమైనప్పుడే రావాలి అందుకని ఆపుతున్నాడు కర్ణుడు మాత్రం అర్జునుడు ఎక్కడా అర్జునుడు ఎక్కడ వెతుక్కుంటూ ఉన్నాడు ఆ సందర్భంలో పదహారో రోజు యుద్ధం కూడా ముగిశాక రాత్రి శిబిరానికి వెళ్ళాక కర్ణుడిని అడిగారు ఏమిటి ఎంత చేసినా నువ్వు అర్జునుడిని ఎందుకు చంపలేకపోతున్నావు శక్తి లేకపోతే చంపలేవా అంటే అప్పుడు కర్ణుడు ఒక మాట అంటాడు జాతస్య ధనుషో దివ్య అర్జునుడి సంగతి మీకేం తెలుసు దుర్యోధన ఇంతవరకు నీకు ఇష్టం లేని మాట కాబట్టి నేను ఎప్పుడు చెప్పాల కానీ ఒప్పుకుంటున్నాను ఈవేళ సేనాధిపతిగా ఉండి ఒకరోజు యుద్ధం చేశా సేనాధిపతిగా లేకుండా ఆరు రోజులు యుద్ధం చేశా కానీ సాధ్యమయ్యేది కాదయ్యా నీకు అర్థం కావట్లా ఎందుకంటే జాతశ్య ధనుషో దివ్య తక్షయ్యే మహేషుధి సారథిస్త గోవిందక సారథిస్త గోవిందక మమతాదృంగ్ నవిద్యతే అర్జునుడి విల్లు గురించి నీకు తెలుసా అది అగ్నిదేవుడి ఇచ్చిన విల్లు అది మాది మామూలుగా వడరంగవాయిన దగ్గర చేయించుకున్న విల్లు ఇది తేడాలు ఉండవా ఏమిటి అలా మాట్లాడతావు పైగా వింటి నారి జాతస్య ధనుషో దివ్య ఆ వింటి నారి సంగతి ఏమిటో తెలిసి మనం తగ్గొట్టామనుకో దానంతా అదే అతుక్కుంటుంది నీ వింటి నారి నా వింటి నారి తెగింది అనుకో ఇంట్లోంచి ఇంటి నారి వచ్చి వింటి నారిని బిగించాలి ఇక్కడ అంతవరకు ఇది బిగిసుకోదు ఇది ఏం చేస్తాం ఈ గ్రహస్థితులు నీకు అర్థంగా ఎంతసేపు పోరాడు పోరాడంటో పోరాడితే పోతాం అయ్యా ఆ వింటి నారి అద్భుతం ఆ విల్లు అద్భుతం అంతేకాదు అక్షయ్యే మహేషుడి అర్జునుడికి రెండు అమ్ముల పొదులు ఉంటాయి అందుకే ఆయన కవ్వడి అంటారు కవ వడి కవ అంటే జంట ఆయన ఇటు రెండు అమ్ముల పొదులు ఉండవు సాధారణంగా వీరుడికి ఇటువైపు ఉంటుంది అమ్ముదే అందుకే ఇలా ఎడంచతో ధనుసు పట్టుకుంటారు ఇలా తీసి ఇలా వేస్తారు రామచంద్రమూర్తి అయినా అంతే కుడి చేత్తో బాణం వేస్తారు ఎడంచతులు రామచంద్రమూర్తిని గమనించండి ఎడం ఉంటుంది బాణ ధనుస్సు ఇలా తీసి వేస్తారు అర్జునుడికి ఒక సౌకర్యం ఏమిటంటే ఆయనకి ఆయాసం వస్తే ధనుస్చుట్టు పట్టుకుని నుంచి తీసి ఎడం ఎడంచేత్తు కూడా సవ్యేన హస్తేనాపి సాచేతి సవ్యసాచి అంటారు ఎడంచ సవ్య అంటే ఎడమానర్థం సో ఒక్కోసారి కుడి అని కూడా అర్థం వస్తుంది అందుకని సవ్య రమచేతితో కూడా బాణాలు వెయ్యగలడు కాబట్టి ఆయన సవ్య సాధ్య రామచంద్రమూర్తికి కూడా పట్టని యోగం అర్జునుడికి పట్టింది అందుకని ఆయన అయ్య అక్షయ్యే మహేశ్యుతి ఆ బాణాలు అందులో అయిపోతూ ఉంటే ఎవరు నింపక్కర్లేదు మా బాణాలు మళ్ళీ పక్క వచ్చి నింపాలి ప్రతి రథంలో పదివేల బాణాలు ఒక ఐదు వేల గదలు అన్నీ ఉంటాయి ఇక్కడ అదే బా రథము అనగానే ఏదో చిన్న మున్సిపాలిటీ కుక్కల బండి అనుకోకండి ఈ గుడి ఆవరణ మొత్తం ఎంత ఉందో ఒక రథం అంత ఉంటుంది ఖచ్చితంగా మహాబలిపురంలో పాండవుల రథాలు ఉంటాయి అంతకు పది రెట్లు ఉంటుంది నిజంగా అదే పెద్ద రథం అంతకు పది రెట్లు ఉంటుంది రథం అంతే అందులో అన్ని రకాల వాళ్ళు వైద్యులు ఉంటారు మనలో మనమాట సరదాకి చెప్పుకుందాం ఉత్సాహపరచడానికి కొందరు చీర్ లేడీస్ని కూడా పెట్టేవారు అందరూ రకరకాలు ఉన్నాయి అయితే వీడికి ఉత్సాహం లేదని చీర్ లేడీస్ అంటూ వాళ్ళని కూడా పెట్టారు తప్పదు జీతం ఇచ్చి పెట్టారు అక్కడ అంతే వాళ్ళని ఎప్పుడు చంపడానికి వీలు సరదాకి సరదాకే వాడు పాట పాడితే కానీ వీడికి కిక్కురాదు బాడమేయడి ఇక్కడ అందుకని అలాంటి వాళ్ళని పెట్టారు ప్రథమ చికిత్స పెట్టారు ఉచిత పథకాలు పెట్టారు అన్నీ పెట్టారు పోయినవాడికి అంత రకరకాలు పెట్టే ఇంత పెద్ద రథం ఇది అంచేది ఆ రథం దివ్యం బాణం దివ్యం ధనుస్సు దివ్యం వింటి నారి కూడా దివ్యమయ్యా అన్నీ వదిలిపెట్టి కర్ణుడు అంగీకరించాడు భగవంతుడు పాత్రను సారథి స్థశ్య గోవింద ఆయనకి శ్రీకృష్ణుడు సారథిగా ఉన్నాడు నాకు గొట్టంగాళ్ళు అంతా బయలుదేరారు ఎక్కడ నేనేం గెలుస్తాను మమతాద్రం నవిద్యతే గోవిందుడు ఎక్కడా గొట్టంగాడు ఎక్కడా మమతాదృంగన విద్యతే నాకు అటువంటి సంపద లేదు కదా అంటే అప్పుడు అయితే నువ్వు ఎవరిని సారథిగా కోరుకుంటే వారిని ఇస్తా అంటే గత్యంతరం లేకే ఉన్న దాంట్లో గొప్పవాడు కాబట్టి శల్యుడిని కోరుకున్నాడు అప్పటి నుంచి శయ్య సారథ్యం అనేటువంటి మాట వచ్చింది అంచేది పదిహేడో రోజు ఉదయం శల్యుడు సారథ్యం వహించాడు ఇక అక్కడి నుంచి ఎలా నడిచిందో మనకు తెలుసున్నదే రేపు కర్ణవధ అంతా రేపు కర్ణపర్వం కాబట్టి అందులో చెప్పుకుంటాం పదిహేడు రోజు అందులో వస్తుంది ఈ రోజుకి ఒక్క మాటతో నేను సెలవు తీసుకుంటాను కర్ణపర్వంలోనే ఒక్క మాట మొదలు పెట్టాం కాబట్టి పదహారో రోజు యుద్ధంలో కర్ణుడు పదహారు పదిహేడు రోజు పదిహేడు రోజు యుద్ధంలో మధ్యాహ్నానికి రెండు గంటల సమయానికి ధర్మరాజును ఓడించాడు ఆయన పరిగెట్టాడు పాపం ధర్మరాజుని వింటితో పొడిచి జోదవాడుకో జోదరి నీకు యుద్ధం ఎందుకురా అని అవమానించాడు ఆ అవమాన భారంతో ధర్మరాజు వెనక్కి వెళ్ళాడు శిబిరానికి వెళ్ళాడు ఆ స్థితిలో మూడు గంటల వేళ అర్జునుడు కృష్ణుడు నేరుగా కరుణ దగ్గరికి రథాన్ని పోనీయమయ్యా అన్నాడు పోనిచ్చాడు ఆయన పోయింది ఇవాళ ఏదో తేలిపోవలసింది అని పోనిచ్చాడు కానీ ఆ సమయంలో కర్ణుడు ఎలా ప్రకాశిస్తున్నాడు అంటే అర్జునుడు కాదు కదా కృష్ణుడు కూడా ఆయన ముందు నిలబడలేడేమో అన్నట్టుగా ప్రకాశిస్తున్నాడు అప్పుడు కూడా భగవంతుడి పాత్ర అర్జున వెళదాం కర్ణుడికి ఏం కర్మ యుద్ధం చేద్దాం కానీ ఒకసారి చూడు ఒకసారి ఫోటో ది సెల్ఫీ దిగు కర్ణుడితో వాడు వాడు ఎలా ఉన్నాడు వాడు నైజం వా చూస్తే వెంటనే అర్జునుడికి అనిపించి మాధవ మన రథమును మరలనిమ్ము అన్నాడు ఇది తిక్కనగారి మాట దానికి కారణం ఏం కనపడదు అప్పటికే భీముడు ద్వారా ఒక వార్త తెలిసింది ధర్మరాజుని కర్ణుడు ఓడించాడు ఆయన ఇంచుమించు సీలింగ్ ఫ్యాన్ ఆగివద్మహేలో పడ్డాడు అక్కడ శిబిరంలోకి వెళ్ళి ఆత్మహత్య ప్రయత్నంలో ఉన్నాడు అవమానభారం భరించలేక అందుకని ఉన్నాడు అంటే అన్నగారిని ఒకసారి పలకరించి వద్దాం అక్కడికి వెడదాం మాధవా మన రథమున వరాల అది సరే నిర్ణయం నెగ్గి ఎక్కడ నెగ్గాలో తెలిసిన వాడు కాదు ఎక్కడ తగ్గాలో తెలిసిన వాడే నాయకుడు అండి మంచిది ఇక్కడ తగ్గడమే మంచిది పెడదాం పద అని మధ్యాహ్నం మూడున్నర గంటల సమయంలో వెనక్కి తీసుకెళ్ళాడు ఆ ఘట్టంతో రేపు మనం ఆరున్నరకి మళ్ళీ కలుసుకుని ప్రసంగం ప్రారంభం చేసుకుంటాం రేపు ఆ ఘట్టంలో సంక్షోభ నివారణ క్రైసిస్ మేనేజ్మెంట్ అంటారు ఈవేళ అనేక రకాల సంస్థల్లో ఉంది సంసారాల్లో ఉంది వ్యక్తుల జీవితాల్లో ఉంది పెళ్లిళ్లలో ఉంది అనేక రకాల వ్యాపారాలు వ్యవహారాల్లో కూడా క్రైసిస్ సంక్షోభం చాలా ఉంటుంది సంక్షోభం వస్తే ఎవ్వరి ప్రాణాలు పోకుండా జాగ్రత్తగా చాకచక్యంగా ఎలా సమర్థించుకుంటూ రావాలి క్రైసిస్ మేనేజ్మెంట్ సంక్షోభ నివారణ అనేది రేపు ప్రధాన అంశంగా ఉంటుంది రే రేపు కర్ణశల్య సౌక్తిక పర్వాల కథతో మొత్తం భారతంలో భగవంతుని యొక్క పాత్ర కూడా ముగుస్తుంది మళ్ళీ రేపు ఆరున్నర గంటలకి మనం కలుద్దాం అంతవరకు ఇన్ని మాటలు మనకు చెప్పుకునే అవకాశం ఇచ్చిన మన మధురమైన మాతృభాషలో మనం మాట్లాడదాం సెలవు